ఇరవై ఐదు రోజుల క్రిందట ఇక్కడికి వచ్చి మొదటి డోసు లేజర్ ట్రీట్మెంట్ ఇప్పించుకున్నాము. దాని తర్వాత చాలా రిలీఫ్ కనపడింది. దాదాపు థర్టీ ఫైవ్ పర్సెంట్ దాకా ఆ ఫ్లికరింగ్ తగ్గింది. ఇప్పుడు సెకండ్ డోస్ కోసం అనేసి ఇచ్చాము. మా మనవడు ఆ, రామాశ్రిత్ ఆ, మెల్బోర్న్లో ఉంటాడు. అక్కడ నుంచి మొన్న సెలవుల కోసం ఇక్కడికి వచ్చారు. ఈ స- ఈ స- సందర్భంగా మాకు సుబ్బారావు గారి దగ్గర అయితే నయం అవుతుందని తెలిసి ఇక్కడికి తీసుకొని వచ్చాము. అబ్బాయి పేరు రామాశ్రిత్, ఐదో తరగతి చదువుతున్నారు. ఇప్పుడు పదకొండు సంవత్సరాలు వయస్సు. చెప్పు, నీ పేరు ఏం పేరు?
వంకదార రామాశ్రిత్.
ఆ, నీకేం ప్రాబ్లము?
కళ్ళు కంటిన్యూస్గా ఫ్లిక్కర్ అవుతుంది.
ఆ, ఇంతకుముందు డోస్ ఇవ్వకముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు అప్పుడు చాలా ఫ్లిక్కర్ చేస్తుంది, అసలు గ్యాపే లేదు. ఇప్పుడు ట్రీట్మెంట్ అయినాక కొంచెం బాగుంది.
ఉమ్.
మీరు చెప్పండి.
ఒకసారి గడ్డం పెట్టమనండి సార్.
ఆ, ఓకే.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ బి సుబ్బారావు. ఇక్కడ నేత్ర వైద్య నిపుణుడిని, S K super speciality laser eye hospital, Nakkal road, ఐదో లైను. సో నేను ఇక్కడ దాదాపు ఫార్టీ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. తర్వాత ఇప్పుడు మీకు ఒక ముఖ్యమైన జబ్బు గురించి అన్నమాట. అంటే ఎక్కువగా సెల్ ఫోను, కంప్యూటర్లు, ట్యాబులు, టీవీలు ఇవన్నీ చూడడం వల్ల కంటి లోపల రెటీనా ఇవన్నీ వీక్ అయిపోతాయి అన్నమాట. వాటినే సెల్ ఫోన్ విజన్ సిండ్రోమ్ అంటాం, లేదా కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అంటాం అన్నమాట. సో ఇప్పుడు ఈ బాబు అక్కడ ఎక్కువగా వాడడం వల్ల, అంటే ఆయన ఆస్ట్రేలియాలో ఉంటాడు, చదువుకుంటున్నాడు. సో లోపల రెటీనా అంతా కూడా వీక్ అయిందనమాట. సో నార్మల్గా ఉండాల్సిన రెటీనా ఇలా ఉంటుందన్నమాట. ఇది నార్మల్ది ఇక్కడ కనిపిస్తుందా? నార్మల్ రెటీనా అనేది ఇదన్నమాట. సో ఈయనకు చూడండి ఎలా ఉందో ఇది, అంటే లోపలంతా డార్క్ అయిపోయి అక్కడక్కడ తెల్లబడి సో ఇదైపోయింది. అలాగే ఇంకొక కంటిది కూడా అన్నమాట. ఇది ఇంకొక కంటిది. సో ఇలా ఉండడం వల్ల వీళ్ళు లైటింగు అవన్నీ చూడలేరన్నమాట. అలాగే సో ఎప్పుడైతే లైటింగు తర్వాత సర్క్యులేషన్ తగ్గుతుందో అప్పుడు ఈ కంటి చుట్టూ ఉన్నటువంటి మజిల్స్ అన్నమాట, వాటిను ఆర్బికులారిస్ మజిల్స్ అంటాం. సో అవన్నీ స్పాజానికి వెళ్ళిపోతాయి. స్పాజం అంటే అలా గట్టిగా ముడుచుకొని పోవడం అనమాట. సో మామూలుగా ఏమంటే ఇట్లా చిన్నపిల్లలకు వీళ్ళు చాలామంది ఫోటో కూడా తీయరనమాట. అలాగే ఈ స్పాజం తగ్గియాలి అంటే కంటి లోపల కాకుండా కంటి చుట్టూ ఇంజెక్షన్ వేస్తారనమాట. బొటులినం టాక్సిన్ అని అటువంటి ఇంజెక్షన్ వేస్తారు. ఇది పైరెప్పకోటి, కింద రెప్పకోటి, అలాగే రెండు కళ్ళకు. కాకపోతే అది ఖరీదు ఎక్కువ, దానివల్ల అనేక ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అది కూడా మళ్ళీ ఎక్కువ కాలం పనిచేయదు, రెండు నెలలు మూడు నెలలు పనిచేస్తుంది, మళ్ళీ అగైన్ వేసుకుంటూ ఉండాలన్నమాట ఇది ఇంజెక్షన్. సో మేమేమంటే అటువంటి ఇంజెక్షన్ వేయకుండానే, అంటే బొటులినం టాక్సిన్ అనేటువంటి ఇంజెక్షన్ వేయకుండా మేము ఇన్ఫ్రారెడ్ లేజర్ ట్రీట్మెంట్ అనేది ఇస్తామన్నమాట. ఎందుకంటే లోపలే రెటీనా అంతా వీక్గా ఉంది కాబట్టి. సో అక్కడ ఇప్పుడు మనకైతే ఎప్పుడైతే సపోజ్ వోల్టేజ్ తక్కువ ఉందనుకో, ఇప్పుడు లైటింగ్ బ్లింకింగ్ అయిపోతూ ఉంటుంది, లైట్ కానీ ఇవన్నీ. సో అట్లా వీళ్ళకు సర్క్యులేషన్ తక్కువ కావడం వల్ల ఇవన్నీ ఉంటాయి. సో ఈయనకు మనము ఒక ట్వంటీ ఫైవ్ డేస్ కిందట ముందు ఒక్కసారి లేజర్ కిరణాలు ఇచ్చామన్నమాట. అంటే ఎక్కడెక్కడ వీక్ ఉందో అక్కడ ఇస్తామన్నమాట. సో దానివల్ల ఆయనకు nearly thirty five to forty percent improve అయిందనమాట. అలాగే ఒకవేళ ఇంకా వెలుతురు చూడలేకపోవడం, దాన్నే ఫోటోఫోబియా అంటాం. సో అది కూడా కొంతవరకు ఇంప్రూవ్ అయిందనమాట. ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చారు ఆయన, జిఎం గారు. ఆయన ఉన్నప్పుడు మనకు బాగా ఫ్రెండు. సో ఆయన ఇలా చెప్తే రమ్మనమని చెప్పాను, వచ్చారు. ముందు ఒక డోసు ఇచ్చాను, తర్వాత ఇప్పుడు ఇంకొక సెకండ్ డోసు ఇస్తున్నాం అనమాట లేజర్ ట్రీట్మెంట్. మళ్ళీ ఆయన అక్కడ వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఇటువంటి ట్రీట్మెంట్ మిగతా ఎక్కడ, ఈవెన్ అక్కడ ఆస్ట్రేలియాలో కూడా they won't give అనమాట. వాళ్ళు కూడా ముందు ఊ అంటానే ఇంజెక్షన్ వేస్తారనమాట. ఎందుకంటే అదొక్కటే మాకు ఆ ట్రీట్మెంటు అని చెప్తారనమాట. సో ఇది ఇన్ఫ్రారెడ్ లేజర్ ఎటువంటిది అంటే కంటికి ఏమాత్రము డ్యామేజ్ చేయదన్నమాట రెటీనాకు. ఆ లోపల కూడా వెరీ వెరీ మైల్డ్ డోసులో పనిచేస్తుంది. తర్వాత మిగతా లేజర్ల లాగా కాల్ చేసినట్టు అటువంటిది ఉండదన్నమాట. చూపు కేంద్రం దగ్గర కూడా ఈ లేజర్ పనిచేస్తుంది. ఎందుకంటే ఈ లేజరు అంటే మ్యాక్యులా అంటాం చూపు కేంద్రాన్ని, దాంట్లో కొన్ని పిగ్మెంట్స్ ఉంటాయి అన్నమాట, మ్యాక్యులర్ పిగ్మెంట్స్ అంటాం. సో ఈ లేజరు ఆ మ్యాక్యులర్ పిగ్మెంట్స్ను అబ్జర్వ్ చేయదు. సో అందువల్ల ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా ఇది ఇంప్రూవ్ చేస్తుంది అన్నమాట. మెయిన్గా ఏమంటే ఆక్సిజన్ సర్క్యులేషన్ అంతా ఇంప్రూవ్ చేసి లోపల ఉన్నటువంటి ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గిస్తుంది అనమాట. సో అలా నల్లగా తెల్లగా లోపల ఉంది అంటే దాని కంటి లోపల ఇన్ఫ్లమేషన్. సో తర్వాత అందరికీ చెప్పేది ఏమంటే ఈ చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ, అంటే చిన్నపిల్లలకు ఈ రెటీనా అంతా చాలా సెన్సిటివ్గా ఉంటుందన్నమాట. అంటే ఈజీగా డ్యామేజ్ అయిపోతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా పిల్లలకు హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువగా ఈ సెల్ ఫోను, వీడియో గేమ్స్ అటువంటి ఇవ్వకుండా చూసుకోవాలన్నమాట. Very very important. తర్వాత ఏమాత్రం ప్రాబ్లం ఉన్నా, అంటే వెలుతురు చూడలేకపోయినా, కళ్ళు ఇలా ఆర్పుతున్నా, రెడ్గా ఉన్నా, కళ్ళు గుచ్చుకుంటూ ఉన్నా, తలనొప్పి ఉన్నా, చికాకున్నా, సరిగా స్టడీస్ చేయలేకపోయినా తప్పనిసరిగా కంటి డాక్టర్ దగ్గర చూపాలన్నమాట. చూపి కంటి ప్రెషర్ కూడా తీయాలి. వీళ్ళకి ఎక్కువగా అలా ఉండడం వల్ల కంటి లోపల ప్రెషర్ కూడా పెరిగిపోతుంది అనమాట. దాన్నే ఆక్యులర్ హైపర్ టెన్షన్ అంటాం చిన్నపిల్లల్లో. అదే ఇంకా బాగా డ్యామేజ్ అయితే అప్పుడు ఆ గ్లకోమా అని కూడా చెప్తామన్నమాట. సో అందువల్ల ఫ్రీక్వెంట్గా కడుగుతూ కూడా ఉండాలి. అంటే వీళ్ళకు డ్రై అయ్యి కూడా వస్తూ ఉంటుంది అనమాట. ఇది కంటికి ఆ నీటి ప్రొడక్షనే తగ్గిపోతుంది. సో అందువల్ల ఏమంటే కడుగుతూ ఉండడం వల్ల కొంత రిలాక్సేషన్ వస్తుంది, సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, కళ్ళు కూడా మంటలు ఇవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. అలాగే కంటి చుక్కల మందులు కూడా వాడాలన్నమాట. అంటే లోపల రెటీనా యొక్క ఇన్ఫ్లమేషన్ తగ్గించేది, తర్వాత డ్రైనెస్ తగ్గించేది, ఒకవేళ ప్రెషర్ ఉంటే ప్రెషర్ తగ్గేది కూడా. సో ఇవన్నీ మనము ఈ అబ్బాయికి వాడామన్నమాట. సో అందువల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మనల్ని సంప్రదించవచ్చు. తర్వాత మన ఫోన్ నెంబర్ ఏమంటే nine double four one three six four six double five. తర్వాత S K super speciality laser eye hospital, Nakkal road, ఐదో లైను, విజయవాడ అనమాట. మిగతా వాళ్ళలాగా పదహైదు రోజులకు రా, నెల రోజుకు రా అనేటువంటిది ఉండదు. అపాయింట్మెంట్ ఇమీడియట్గా అదే రోజు ఇచ్చేస్తామన్నమాట. ట్రీట్మెంటు, లేజరు ఇవన్నీ కూడా within half an hour one అవర్లోనే అయిపోతాయి, ఈవెన్ కళ్ళజోడు కూడా. సో అందువల్ల మీకు ఎటువంటి కంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ మమ్మల్ని సంప్రదించవచ్చు. తర్వాత మనము కంటి గురించి అనేక బుక్స్ కూడా రాసామన్నమాట. ఇదేమో గ్లకోమా గురించి ఇండియాలోనే ఓన్లీ వన్ బుక్ అనమాట. దాదాపు ఇరవై ఏళ్ళ కిందట రాశాను అనమాట. ఇది ఇప్పటికి కూడా మన దేశంలో ఉన్న పదహైదు లాంగ్వేజెస్లో ఒక్కరు కూడా ఏ లాంగ్వేజ్లోనూ ఈ గ్లకోమా బుక్ అనేటువంటిది లేదు. అలాగే ఈ క్యాట్రాక్ట్ గురించి కూడా ఇంకో బుక్ రాసాం, అంటే తెలుగులో అన్నమాట. అంటే ప్రతి ఒక్కరు తెలుగు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చదవచ్చు. దీంట్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా వెరీ ఇంపార్టెంట్. అలాగే ఇంకా అంటే మొత్తం కంటి గురించి అంతా కూడా, అంటే మొత్తం ఆఫ్థల్మాలజీ అంతా గురించి కూడా ఇంకొక ఇది ఇచ్చామన్నమాట. ఇది బుక్కు. ఇది దాదాపు ఎనభై చాప్టర్లు ఉంటాయి. అలాగే కొన్ని వేల మందికి వచ్చిన లెటర్లలో నుంచి తీసినటువంటి క్వశ్చన్లకు ఆన్సర్లు కూడా ఉంటాయన్నమాట. అలాగే దీంట్లో వెయ్యి కలర్ ఫిగర్లు ఉంటాయి. అంటే నాకు తెలిసినంత వరకు ఇంతవరకు అంటే మన ఇండియాలో కానీ ప్రాబబ్లీ ఎక్కడే కానీ ఇటువంటి పుస్తకం అనేది రీజనల్ లాంగ్వేజ్లో లేదనమాట. ఇది కూడా అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి మన రోసయ్య గారు ఆయన చేతుల మీదుగా ఇది రిలీజ్ చేశామన్నమాట. ఈ బుక్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా మన హాస్పిటల్లో విజయవాడలో కొనుక్కోవచ్చు అనమాట. సో అందువల్ల ఇటువంటి సర్వీసులన్నీ కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మీ కంటి డాక్టర్ డాక్టర్ సుబ్బారావు. నమస్తే అండి.